మన బెండకాయ వేపుడైతే కొంచెం గోల్డెన్ రంగు మారింది. ఇప్పుడు కొంచెం అంతా జీలకర్ర పొడి, అలాగే లైట్గా జస్ట్ అట్లా ఒక పించ్ అంతే, కొంచెం అంతా చెక్క పొడి, లైట్గా గరం మసాలా. ఐదు నిమిషాలు కాకపోయినా ఒక మూడు నిమిషాలైనా వేగనివ్వాల. కాకపోతే మూత పెట్టకూడదు. మూత పెట్టినారంటే అది జోన్ జోన్ అయిపోయి అట్లయితది. బెండకాయ ఫ్రైకి ఎప్పుడే కానీ మూత పెట్టకోకుండా వేయించుకోవాలన్నమాట. చపాతీస్లోకి, దోశల్లోకి అద్దిరిపోతుంది. ఈవెన్ రైస్లో కూడా కలుపుకొని తింటే సైడ్ డిష్ సైడ్ డిష్ లాగా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. ఇంత సింపుల్గా బెండకాయ ఫ్రైని ఎవరు చేసి చూపించిండరు, కానీ టేస్ట్ మాత్రం ఏ వన్ ఫస్ట్ క్లాస్ ఉంటుంది. అట్లీస్ట్ పది ఇరవై ఇంగ్రీడియంట్స్ వేసిన బెండకాయ ఫ్రై కూడా ఇంత టేస్టీగా ఉండదు. సో సింపుల్గా బ్యాచిలర్స్ అయినా, వంట రాని వాళ్ళైనా, వంట వచ్చి ఒక సింపుల్ రెసిపీ తినాలన్నా కూడా ట్రై చేయండి. మన టేస్టీ టేస్టీ బెండకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఎట్లాంటి కాంప్లికేషన్స్, ఓవర్ ఓవర్ పొడులు, మసాలాలు ఏమీ లేదు. జస్ట్ సింపుల్ బేసిక్ అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. Hello, welcome to my channel. ఈరోజు మీకు మా అమ్మ స్టైల్లో సింపుల్గా బెండకాయ ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం అయితే ఫస్ట్ బెండకాయల్ని ఇట్లా వాటర్లో కడుక్కొని, ఇవి కొంచెం తేమ ఆరల్లా, కానీ మా మనకు టైం లేదని ఫాస్ట్గా అయితే చేసేస్తాను అనమాట. సో కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ బెండకాయ పీసెస్ మీ ఇష్టము, పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు, చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. కానీ ఆయిల్లో కాబట్టి ఫ్రై చేసేసేది ఇట్లా కొంచెం చిన్నగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత టేస్ట్ బాగుంటాయి. సో ఇప్పుడైతే మనకు ఫ్రీగా అయితే వీడియో ఇయ్యదు, మనం వీడియో తీసుకోవాలా అంటే ఈ బెండకాయలన్నిటినీ కట్ చేసి ఇవ్వాలన్నమాట మమ్మీకి. సో ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి నెక్స్ట్ ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూపించేస్తాను. బెండకాయలు అయితే కట్ చేసుకున్నాము. ఇంకా రండి బెండకాయ ఫ్రై అయితే చేసేద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలా, కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఆప్షనల్, కానీ వేసుకోండి బాగుంటుంది అక్కడక్కడ తినడానికి. చిన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, కొంచెం ఫ్రెష్ కరివేపాకు, లైట్గా పసుపు, అలాగే ఉప్పు.
ఇప్పుడు మనం చిన్నగా తరుక్కున్న బెండకాయలు అయితే వేసుకుందాం. ముందుగా కడిగి ఆ తర్వాత తరు చిన్నగా తరుక్కున్న బెండకాయలు నీట్గా అయితే కలుపుకోవాలి. ఇవి ఇప్పుడు మగ్గడానికి ఒక ఐదు నిమిషాలు పడుతుంది. మగ్గే వరకు వెయిట్ చేద్దాం. మన బెండకాయ వేపుడైతే కొంచెం గోల్డెన్ రంగు మారింది. ఇప్పుడు కొంచెం అంతా జీలకర్ర పొడి, అలాగే లైట్గా జస్ట్ అట్లా ఒక పించ్ అంతే, కొంచెం అంతా చెక్క పొడి, లైట్గా గరం మసాలా, బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు కాకపోయినా ఒక మూడు నిమిషాలైనా వేగనివ్వాల. కాకపోతే మూత పెట్టకూడదు. మూత పెట్టినారంటే అది జోన్ జోన్ అయిపోయి అట్లయితుంది. బెండకాయ ఫ్రైకి ఎప్పుడే కానీ మూత పెట్టకోకుండా వేయించుకోవాలన్నమాట. చూడండి, మన బెండకాయ ఫ్రై అయితే వేగింది. ఇప్పుడు మనం తగినంత కారం పొడి వేసుకుందాం. తగినంత కారం పొడి, లైట్గా మసాలా పొడి, కొంచెం మిరియాల పొడి, అవసరం ఏం లేదు, జస్ట్ వేసుకోండి అంతే. ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, మన టేస్టీ టేస్టీ బెండకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఎట్లాంటి కాంప్లికేషన్స్, ఓవర్ ఓవర్ పొడులు మసాలాలు ఏమీ లేదు, జస్ట్ సింపుల్ బేసిక్ అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. చూసినారు కదా మన బెండకాయ ఫ్రై. ఇంక ఇది అన్నమాట మన వీడియో. లైట్గా కొంచెం కొత్తిమీర, లేదంటే ఇదిగో చూడండి కొంచెం అంత కరివేపాకు వేసుకుంటే అయిపోతుంది అనమాట మన బెండకాయ ఫ్రై. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. చాలా బాగుంటుంది. చపాతీస్లోకి, దోశల్లోకి, అదిరిపోతుంది. ఈవెన్ రైస్లో కూడా కలుపుకొని తింటే సైడ్ డిష్ సైడ్ డిష్ లాగా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది అనమాట, ఇంకేం లేదు. ఇంత సింపుల్గా బెండకాయ ఫ్రైని ఎవరు చేసి చూపించిండరు, కానీ టేస్ట్ మాత్రం ఏ వన్ ఫస్ట్ క్లాస్ ఉంటుంది. అట్లీస్ట్ పది ఇరవై ఇంగ్రీడియంట్స్ వేసిన బెండకాయ ఫ్రై కూడా ఇంత టేస్టీగా ఉండదు. సో సింపుల్గా బ్యాచిలర్స్ అయినా, వంట రాని వాళ్ళైనా, వంట వచ్చి ఒక సింపుల్ రెసిపీ తినాలన్నా కూడా ట్రై చేయండి. ఓకే, మరి ఇది ఇవాళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye.